అందరి ప్రభుత్వం బటన్ నొక్కి నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి పంపించిన రెండు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు నా ధైర్యం.
జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
నా అక్క చెల్లెమ్మల కొరకు ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు, అందులో ఇప్పటికే ఇరవై రెండు లక్షల ఇల్లులు కడతా ఉన్న పరిస్థితులు మీ బిడ్డ ప్రభుత్వంలో.
నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత?
ప్రతి ఒక్క గ్రామంలోనూ గ్రామాలను మారుస్తూ నిర్మించిన విలేజ్ క్లినిక్లు, ఆ గ్రామంలో మార్చిన వ్యవసాయ తీరును, ఆర్బీకే కేంద్రాలను,
నేర చరిత్రలో రాజకీయాలకు వచ్చి వీడా మనల్ని పాలించేది, ఈ సన్నాసుల మనల్ని పాలించేది.
ప్రతి గ్రామంలో వచ్చిన గ్రామ సచివాలయాలు నా ధైర్యం. ఆ గ్రామ సచివాలయాలతో పాటు ఒక వాలంటీర్ల వ్యవస్థను తీసుకొచ్చి పౌర సేవలు లంచాలు లేకుండా, వివక్ష లేకుండా ఇవ్వడం నా ధైర్యం.
వైసీపీ వాలంటీర్స్ టీమ్ ని పెట్టారు. హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతా ఉంది వీళ్ళ ఇన్ఫర్మేషన్ వల్ల.
ప్రతి గ్రామంలోనూ కూడా నాడు నేడుతో బడుల రూపురేఖలు మారుస్తూ ఇంగ్లీష్ మీడియం చదువులు నా నిరుపేదలు చదువుతా ఉన్న ఆ బడులు మార్చడం నా ధైర్యం.
వంట చేతోసం మెడ పిసికి తొక్కి కింద నొక్కేస్తాం కొడకల్లారా.
ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఈ రోజు మీ బిడ్డ మీ ముందుకు వచ్చి అడుగుతా ఉన్నాడు, మీ ఇంట్లో మీకు మంచి జరిగి ఉంటే మాత్రమే మీ బిడ్డకు మీరు తోడుగా ఉండండి అని మీ బిడ్డ మిమ్మల్ని.